ఈరోజు వాగ్దానము పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనము చదువుకుందాం. కీర్తన గ్రంథంలో నుంచి 119వ కీర్తన 18వ వచనం. నేను నీ ధర్మశాస్త్రమునందు ఆశ్చర్యమైన సంగతులను చూచినట్లుగా నా కన్నులు తెరువుము. ఈరోజు వాగ్దానము వాక్యము ద్వారా కన్నులు తెరిచే దేవుడు. ఆ రోజు కీర్తనాధారుడైనటువంటి ఆ భక్తుని ద్వారా దేవుడు స్తుతించబడుతూ ఉంటే కార్యాలను బట్టి ఈరోజు ఈ వాగ్దానం ద్వారా మనందరితో పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, దేవుని వాగ్దానం ఏమని సెలవిస్తా ఉందంటే, యోహాను సువార్తలో ఈ విధంగా రాయబడదు వాక్యం. ఏమనంటే, ధర్మశాస్త్రాన్ని చదివే వాళ్ళకి దేవుడు నిత్య జీవాన్ని ఇస్తాడు. బైబిల్ చెప్తుంది, ధర్మశాస్త్రము ఏ వ్యక్తి అయితే భూమి మీద చదువుతారో ఆ చదివే వ్యక్తిని దేవుడు వాళ్ళని ఈ భూమి మీద ఆశీర్వదిస్తాడు, పరలోకములో వారికి నిత్య జీవాన్ని ఇస్తాడని బైబిల్ చెప్తా ఉంది. ఇంకా మనం చెప్పాలంటే, ధర్మశాస్త్రాన్ని చదవటం వల్ల యవనస్తులు పరిశుద్ధ జీవితాన్ని జీవించగలరు అని మనం చూస్తున్నాం. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు చెప్తున్నాడు, నీవు దేవుని వాక్యాన్ని చదివితే, దేవుని వాక్యాన్ని ధ్యానం చేస్తే, దేవుని వాక్యాన్ని వింటే, బైబిల్ చెప్తుంది, ఈ భూమి మీద నీకు శాంతి సమాధానాన్ని, మంచి ఆరోగ్యాన్ని, ఆశీర్వాదాన్ని, పరలోకములో నిత్య జీవాన్ని ఇస్తాడని బైబిల్ చెప్తుంది. ఓ మాట చెప్పనివ్వండి. ఓ ప్రాంతంలో ఒక సహోదరి ఉంది. తన తల్లి ద్వారా యేసు ప్రభువుని దేవుడిగా అంగీకరించింది. అంగీకరించినాక తన తల్లి ఒకరోజు కొన్ని మంచి మాటలు చెప్పింది. ఏమనంటే, అమ్మా, దేవుడిని జీవితంలో మంచి భవిష్యత్తు ఇస్తాడు. ఏది మనం కోరుకుంటున్నామో దానికి మించిన కార్యాన్ని దేవుడే చేయగలడు. నీ జీవితంలో అలా జరగాలంటే నీ యవన జీవితంలో ఎక్కువ బైబిల్ గ్రంథాన్ని చదువు అనే మాట చెప్పాడు. ఆ మాట విన్నటువంటి సహోదరి తన తల్లి ద్వారా ప్రేరేపించబడి ప్రతిరోజు బైబిల్ని చదవటం మొదలుపెట్టింది. మొట్టమొదటిగా నామకార్థంగాను ఏదో చదవాలి కాబట్టి చదివింది. కొద్ది రోజులు పోయినాక దేవుని ప్రేమ బైబిల్ చదువుతూ ఉంటే మరి ఎక్కువగా తనకి అర్థమైంది. ఎంతగా దేవుడు ప్రేమిస్తున్నాడు కదా అని చెప్పి హృదయపూర్వకంగా మనస్ఫూర్తిగా బైబిల్ చదవటం మొదలుపెట్టింది.
ఈ బైబిల్ చదువుతుంటే కొద్దిమంది ఇలా అన్నారు, నువ్వు ఎక్కువగా బైబిల్ చదివితే కష్టాల పాలవుతావు, నువ్వు ఎక్కువగా దేవునిలో ఉంటే శ్రమల పాలవుతావు, అలాగే ఇది నీకు మంచిది కాదని ఎన్నో రకాలుగా నిరుత్సాహంతో డిసప్పాయింట్ చేశారు. నిజంగా కొన్నిసార్లు మనం దేవునిలో ఎదుగుతూ ఉంటే కొంతమంది మనని దిగజార్చేవారు ఉంటారు. కానీ ఈ సహోదరి మట్టికి ఇవన్నీ లక్ష్య పెట్టక దేవుని ప్రేమను మరి ఎక్కువగా వాక్యం ద్వారా తన జీవితంలో సంతోషించింది. కొద్ది రోజులు పోయినాక తను చేసిన ఈ భక్తి, ఈ వాక్యం చదవటం ఏం జరిగిందంటే తన లైఫ్లో ఒక మంచి శ్రేష్టమైన భర్తని పొందగలిగింది. వారు ఇరువురు, ఎందుకంటే ఆ వ్యక్తి కూడా చాలా మంచి భక్తిపరుడు. కొన్ని రోజులు అయిపోయింది. ఎంతగా దేవుడు వారి ఇరువురిని దీవించాడంటే ఒక ఉన్నతమైన స్థితిని, చెప్పాలంటే ఓ మంచి భవనాన్ని ఇచ్చాడు, మంచి కారు ఇచ్చాడు, మంచి పిల్లల్ని ఇచ్చాడు, మంచి జీవితాన్ని ఇచ్చాడు. ఏ ఒక్కటి కొదువు లేని జీవితం జీవించింది. కొన్ని రోజులు పోయిన తర్వాత తను ఇచ్చిన సాక్ష్యము, ఎవరు తన్ని గేలి చేసి అవమానపరిచారో వాళ్ళందరూ కూడా నీ దేవుడు గొప్పవాడు, నీ దేవుడు కార్యాలు గొప్పవని వాళ్ళు ఒప్పుకున్నారు. ఓ మాట చెప్పమంటారా? నిజంగా తన జీవితంలో దేవుని వాక్యాన్ని బాగా చదవటం వల్ల, లేకపోతే ప్రేమగా హృదయపూర్వకంగా చదవటం వల్ల, దేవుని ప్రేమను అర్థం చేసుకోవటం వల్ల ఆమెకి నిజమైన విషయాలు అర్థమైనాయి. వారే కాదండి, మీ జీవితంలో కూడా ఒకవేళ దేవుని ప్రేమ మరింతగా తెలుసుకోవాలంటే, ఆ దేవుని ద్వారా ఈ భూమి మీద నువ్వు ఆశీర్వాదకరమైన స్థితిలో ఉండాలంటే, ఆ దేవుని ద్వారా పరలోకములో నిత్య జీవాన్ని పొందుకోవాలంటే, ఆ గొప్ప దేవుణ్ణి మన జీవితంలో కూడా మనం కూడా పొందుకోవాలి. కాబట్టి ఈరోజు దేవుడు ఈ వాగ్దానం ద్వారా చెప్తున్నాడు, నిన్ను నీ కుటుంబాన్ని దేవుడు ఆశీర్వదిస్తున్నాడు, మంచి ఆరోగ్యాన్ని ఇస్తున్నాడు. దేవుని కార్యాలను జీవితంలో చూడబోతున్నాం, దేవుని అద్భుతాలని జీవితంలో చూడబోతున్నాం. ఆ నిత్య జీవాన్ని దేవుడు మనకు అనుగ్రహించబోతున్నాడు. అటువంటి కృప దేవుడు అనుగ్రహించునుగాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్యా, నీకు వందనాలు. ఈరోజు ఎంతమంది బిడ్డలు ఈ వాగ్దానాన్ని వారు విన్నారో, చదివారో, నాయన రిసీవ్ చేసుకున్నారో, ఈ రేమా వాక్కు ద్వారా నీ బిడ్డలు ఆశీర్వదించబడునుగాక. వారి జీవితంలో ఒక వాక్యము చదవటం వల్ల దేవుని ప్రేమను తెలుసుకొని ఎంతగా మీరు ఆశీర్వదించారో భూమి మీద, ఆ నిత్య జీవానికి ఆ కుటుంబాన్ని ఎలా వారసులుగా చేశారో వారి జీవితంలో కాదు నాయన, ఎంతమంది మాటలు విని దేవా, నా జీవితంలో ఈ బైబిల్ చదవటం వల్ల నిజంగా నా జీవితంలో వారి జీవితంలో చేసిన కార్యం చేయమని అడుగుతున్నారు. వారు మొదలు పెడుతున్నారు, బైబిల్ చదువుతున్నారు. వారి మీదికి ఆ ఆశీర్వాదం వచ్చునుగాక, వారి పిల్లలు దీవించబడునుగాక, వారి గృహము దీవించబడునుగాక, వారి కుటుంబం దీవించబడునుగాక, వారి పిల్లలు దీవించబడునుగాక. యేసు నామములో ప్రార్థన చేస్తున్నాను తండ్రి. ఈరోజు ఎంతమంది బర్త్డే జరుపుకుంటున్నారో యేసుక్రీస్తు నామములో నీ బిడ్డలు ఆశీర్వదించబడునుగాక, సంవత్సరమనే దయాకని ధరింప చేయబడునుగాక. ఎంతమంది వివాహ దినాన్ని జరుపుకుంటున్నారో సంవత్సరములు జరుగుచుండగా నీ కార్యము నూతన పరుచునన్నారు. ఆ విధంగా నాయన ఈ సంవత్సరము వైవాహిక దాంపత్య ఆత్మీయ ఆధ్యాత్మిక జీవితాన్ని మీరు దృఢపరచండి, ఆశీర్వాదకరంగా మార్చండి, ఎడబాటు లేని కీడు లేని జీవితాన్ని వారికి ఇవ్వండి. యేసు నామములో మా ప్రార్థనలన్నీ పరలోకం చేర్చుకొని నీ యొక్క వాక్యము ద్వారా ప్రతి ఆశీర్వాదాన్ని విడుదల చేసినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.